Welcome to D K R news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని లష్కర్గూడ గ్రామంలోని నాలుగో వార్డు అభ్యర్థి మునుకుండ్ల శ్రీధర్ గౌడ్ ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ నాలుగో వార్డులో నన్ను గెలిపిస్తే నేను ముందుండి పనిచేస్తానని, వార్డులో ఏ సమస్య వచ్చినా నా పని అంటూ పనిచేస్తానని, వార్డు డ్రైనేజ్ కానీ స్ట్రీట్ లైట్లు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా నేను గ్రామ పంచాయతీ దృష్టికి వెళ్లి పని చేయించే బాధ్యత నేను తీసుకుంటానని వార్డు సభ్యులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆయన సర్పంచ్ అభ్యర్థి అయిన ఐలయ్య గారు నాలుగో వార్డు సభ్యునిగా, నాలుగో వార్డు అభ్యర్థిగా శ్రీధర్ గౌడ్ను మేము భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని కోరుతున్నాను.
ఈరోజు లష్కర్గూడ గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అల్లి ఐలే యాదవ్ గారికి గ్రామ ప్రజలందరూ ముందుకొచ్చి మద్దతు చేయడం జరుగుతుంది. అలాగే నాలుగో వార్డు సభ్యులుగా పెద్దలందరూ ఆశీస్సుతోని ముందుకొచ్చి నాలుగో వార్డు వార్డు సభ్యులుగా నామినేషన్ వేసి ప్రచారం భాగంగా పాల్గొనడం జరుగుతుంది. అలాగే గ్రామ ప్రజలందరికీ, కాలనీ వాసులకు, పెద్దలకు, చిన్నలకు ప్రతి ఒక్కరికి సేవ చేసే అవకాశం నాకు కల్పించమని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరుగుతుంది. అలాగే మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల నుంచి పరిపాలన జరుగుతుంది. అందులో భాగంగా పేద పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి ఇల్లేని సంక్షేమ పథకాలు, రేషన్ కార్డులే కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లే కానివ్వండి, ఫ్రీ కరెంటే కానివ్వండి, ప్రతి ఒక్కటి రెండు వందల యూనిట్ కరెంటే కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, ఎనలేని సంక్షేమ పథకాలు ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
గ్యాస్
అలాగే ఇంకా ముందు ముందు పేద ప్రజలకు ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుండి ఈ ఈ సంక్షేమ పథకాలు ముందుకు సాగాలంటే మనం అందరము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా ఘన విజయంతో గెలిపించుకోవాలి.
ఈ సంక్షేమ పథకాలు నడవాలంటే మేము కూడా ఉండాలి.
అలాగే వార్డు సభ్యుగా గెలిపించుకొని మీ యొక్క ప్రతి ఒక్క పని మా ముందుండి మీరు చేయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. లష్కర్ కూడా, సుర్మయ్య కూడా, కనకదుర్గ కాలనీ, లక్ష్మీనగర్ కాలనీలో మేము ప్రచారానికి వెళ్తుంటే ప్రజలు బ్రహ్మరథం బట్టి మా ముందుకు వచ్చి ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు సంవత్సరంలో జరిగిన పాలనలో అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రతి ఒక్క పేద ప్రజలకు అర్థమయ్యి మా ముందుండి మా వెన్నంటుండి మా ముందు రావడం జరుగుతుంది.
సంక్షేమ పథకాలు కావాలంటే
సంక్షేమ పథకాలు కాకుండా ప్రతి ఒక్క పేద ప్రజలకి మేము ముందుండి వాళ్ళ వెన్నుండి వండి ఉంటామని మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్తున్నాను.
హలో పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈ యొక్క పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మనస్ఫూర్తిగా ప్రమాణం చెప్తున్నాను. మా లష్కర్గూడ గ్రామంలో కొన్ని నాలుగో వార్డులో కొన్ని డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి.
సరే, నాలుగో వార్డు. సరే సరే.
అలాగే కొంచెం కరెంటు పోల్ ఒకటి, అక్కడ వేణుగాడు కరెంటు పోల్ సమస్య ఒకటి.
మేము ముఖ్యంగా
సర్పంచ్ అభ్యర్థికి ముఖ్యంగా మేము రెండు సంవత్సరాల అభివృద్ధి కార్యక్రమం ఎన్ని చేసినామో పేద ప్రజలందరికీ అర్థమైంది. అలాగే మా లష్కర్ కూడా బ్రిడ్జ్ని మా హయాంలో చేసి మేమందరికీ పేదలందరికీ అండగా ఉండి నిలుస్తామని మనస్ఫూర్తిగా మా గౌరవనీయులు పెద్దలు ఇబ్రాహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆదేశాల మేరకు ఆ బ్రిడ్జ్ కూడా ఈ రానున్న రానున్న కాలంలో మేము పూర్తి చేస్తామని ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది.
అరవై గజాల ప్లాట్ ఎలక్షన్ తక్షణం.
అలాగే పేద ప్రజల ప్రతి ఒక్కరికి పది సంవత్సరాలకి ఇచ్చిన అరవై గారు ప్లాట్లు మనం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చింది. అలాగే ఇంకా ముందు కూడా పేద ప్రజల ప్రతి ఇంటికి ఒక ప్లాట్ అరవై గారు ప్లాట్ ఇచ్చి మేమందరం ఆదిలో తోడుబాగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. స్వామి, అన్నీ ఒక్కసారి అంటే కాలేవు స్వామి, దయచేసి అందరు ప్రజలు గమనించాలి. ఈ యొక్క పది పదిహేను సంవత్సరాల్లో ఎన్ని ఏ పని కూడా కాలేదు. గత రెండు సంవత్సరాల్లో ఎన్ని పనులు అయినాయి పేద ప్రజలకు, అది గమనించి మనం కూడా అందరితో పాటు ప్రతి ఒక్క పని మనం ముందుండి చేయిస్తాము. మహిళలకే కానివ్వండి, ప్రతి ఒక్కరికి మనం ముందుండి మనం గవర్న- మన ప్రభుత్వం నుంచి పథకాలు అందిస్తామని మనస్ఫూర్తి చెప్తున్నాం.